వేణు గారు, నేనేమంటానంటే సార్, నేను ఇక్కడ ఎవరు ఏ పార్టీని కూడా డిఫెండ్ చేయటం లేదు. నేనేం చెప్తున్నానంటే ఇంటి దగ్గరికే సంక్షేమ పథకాలు అనేది అఫ్కోర్స్ ఆ వాలంటీర్ గ్రామ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటి దగ్గరికే పథకాలు చేరడం అనేది గత ప్రభుత్వాలతో కంపేర్ చేసుకుంటే కొంత జనాల్లో ముద్రపడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది, మీరు అవునన్నా కాదన్నా. సో ఆ విషయం కొంత డామినేట్ చేసి, అది మీరు చెప్తున్న అంశాలన్నింటిని కూడా డామినేట్ చేసి కొంత ఓట్లు చీలకుండా ఉండే అవకాశం ఉంటుందేమో అనేది కొంతమంది వాదన.
దేశంలో ఎక్కడా లేదు అది.
వేణు గారు.
నేను నాగార్జున రెడ్డి అన్నకి ఇందాక రెండు విషయాల్లో నేను ఆయనకి వివరణ ఇచ్చిన తర్వాత మీరు అడిగిన ప్రశ్న మీకు సమాధానం చెప్తాను. అన్న ఏమంటాడంటే మేము రేపు ఇంకా 20 మేము పార్లమెంట్ సీట్లు మేము గెలవబోతున్నాం అని చెప్పి అంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను అన్న, మరి 2019లో మీరు 3642 కిలోమీటర్లు తిరిగి ప్రజలకి లేనిపోయినటువంటి నన్ను ఒకసారి చూడండి, ఆశీర్వదించండి అని చెప్పి మీరు అధికారంలోకి వస్తే ప్రజలు మీకు అధికారం 151 మంది ఎమ్మెల్యేలని, 22 మంది ఎంపీలని, మా రాజ్యసభ సభ్యులతో కలిపి 30 మంది దాకా మీకు అప్పచెబితే మీరేమన్నారు? మీరు నాకు సరైనటువంటి బలాన్ని ఇవ్వండి, నేను కేంద్రం మెడలు వంచుతాను అన్నారు. మీరు అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో మీకు పూర్తి అధికారం ఇచ్చినప్పటికీ కూడా ప్రజలు మిమ్మల్ని నమ్మి అధికారం ఇస్తే ఈ 5 సంవత్సరాల్లో మీరు కేంద్రం మెడలు వంచాల్సింది పోయి మీరు కేంద్రం దగ్గర మెడలు వంచి వచ్చారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని నమ్మరన్నా మీరు ఏదో 20 పార్లమెంట్ మేము గెలవబోతున్నాం అనే దానికి మీకు సమాధానం. అది రెండోది ఏంటంటే నాడు నేడు అంటారు అన్న, కరెక్టే, నాడు నేడు బండుకి మీరు ఏదో రంగులు రాసి చెప్తున్నారు, కానీ మీరు 2019లో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏంటి?
Right right
దాదాపుగా 25,000 ఉద్యోగాలు, ఉపాధ్యాయ ఉద్యోగాలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఖాళీగా ఉన్నాయి. ఈ తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని నిర్లక్ష్యం చేస్తుంది. మేము అధికారంలో రాగానే మేము ఉపాధ్యాయుల పోస్టుల్ని మెగా డిఎస్సిని ప్రకటించి మేము ఉపాధ్యాయ పోస్టులు ఇస్తా ఉన్నారు. 5 సంవత్సరాలు కూడా మీరు మౌనంగా ఉండి చివరి నెల ఎన్నికల ముందు ఒక నెల రోజుల ముందు 6,401 పోస్టులు మీరు రిలీజ్ చేస్తే దాన్ని కోర్టు మొట్టికాయలేస్తే ఎలక్షన్ కమిషన్ దాన్ని ఆపేసింది. మరి వాళ్ళ నాడు నేడు నాడు నేడు అని చెప్పి మీరు దాన్ని ప్రకటన చేసుకునేటువంటి వాళ్ళు అక్కడ ఉపాధ్యాయులు లేనటువంటి పరిస్థితుల్లో 25,000 మంది ఉపాధ్యాయులు ఉన్నారన్నటువంటి మీరే ఇవాళ 6,401 మంది ఉపాధ్యాయులు నియమించి దాన్ని కూడా మీరు నియమించలేనటువంటి పరిస్థితుల్లో మీ అసమర్థత ప్రభుత్వం ఉందంటే దానికి ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రజలు తీర్పు ఇచ్చేశారు కాబట్టి ఆల్రెడీ ఇలాంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకుని చేయటం జరిగింది.
right right come to the point please. Venu గారు, సబ్జెక్ట్కి వచ్చేయండి, నేను అడిగిన ప్రశ్నకి ఆన్సర్ చేయండి.
ఈ రెండింటికి మీకు సమాధానం అన్నారు. రెండోది ఏంటంటే ఇవాళ అన్న లాస్ట్ ఇవాళ మీరు నైతికంగా ఒప్పుకున్నారు. ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి గారి యొక్క ప్రెస్ మీట్ ఉంది, ఇవాళ అంబటి రాంబాబు గారి ప్రెస్ మీట్ అండి, ఇవాళ పేర్ని నాని గారి యొక్క ప్రెస్ మీట్ అండి. ఇలా ముగ్గురు ప్రెస్ మీట్లు వింటే ఒక ఆయన ఏమో ఈసీ వైఫల్యం అంటాడు. అంటే ఎన్నికల కమిషనర్ పూర్తి ఆ ఎన్డీఏకి కొమ్ము కాస్తున్నట్టుగా ఆయన మాట్లాడతాడు. ఈయన అంబటి రాంబాబు గారును పేర్ని నాని గారు ఏమంటారంటే పోలీస్ వ్యవస్థ మీద పడిపోయారు. ఎందుకన్నా 99.8% మీరు ప్రజలకు న్యాయం చేసి అధికారులకు మీరు న్యాయం చేస్తే ఇవాళ అధికారులు ఎన్డీఏకి కొమ్ము కాస్తున్నారు అనేటువంటి మాట ఇప్పుడు వాళ్ళు మీరు వాళ్ళు ఇవాళ మాట్లాడాల్సిన అవసరం ఏంటి? ఇవాళ మీరు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఏంటి? అంటే మీలో ఇక మేము ఓడిపోతున్నాం, ఇక ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళ మీద నెత్తి మీద బండ రాసి వెళ్ళాలి కాబట్టి ఇది అధికారుల నిర్లక్ష్యం అని చెప్పి పోలీసు అధికారుల నిర్లక్ష్యం, తర్వాత పోలీసు పర్యవేక్షకుడుగా వచ్చినటువంటి వ్యక్తి అసమర్థుడు, దాన్ని అతన్ని అర్జెంటుగా మీరు మార్చేయండి, అతని వల్ల ఇక్కడ న్యాయం జరగదు అని చెప్పి ఢిల్లీలో ఇస్తే ఇవాళ ఇక్కడ జరిగినటువంటి వైఫల్యాలకి కారణాలు అన్నింటినీ కూడా మీరు ముందే ఒప్పుకుని ఇవాళ మీరు 4వ తారీఖు తట్టాబోటా సర్దుకోవడానికి రెడీగా ఉండి ఈ రకంగా మీరు ప్రజల మీద, ఈ రకంగా మీరు ప్రభుత్వం మీద ప్రభుత్వ వ్యతిరేక ఓటుని మీరు వేయించుకున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు.
వేణుగారు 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 వాళ్ళు మీరు చెప్పిన అంశాలు ఏదైతే ఉన్నాయో వేణుగారు
కాబట్టి మీ ప్రెస్ మీట్లు బట్టి వాళ్ళు అర్థమవుతున్నాయి.
వేణుగారు వేణుగారు మీరు చెప్పిన అంశాలు, మీరు ప్రస్తావించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు ఏదో రిగ్గింగ్ జరిగిందనో ఓటింగ్ సరిగా జరగలేదని కాదు వాళ్ళు చెప్పింది, కేవలం దాడులకు పాల్పడ్డారు అని మాత్రం దాని మీదే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
కాబట్టి ప్రజలు చైతన్యవంతులు అయ్యారు.
మీరు చెప్పిన వ్యక్తులు ఎవరైనా సరే వైసీపీ నేతలు.
పల్నాడు జిల్లాలో ముందు రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ లో మీరు 11 గంటల కల్లా పోయి అన్ని ఓట్లేసేయండి, సాయంత్రం 5 గంటల నుంచి మళ్ళీ 4 గంటల నుంచి గలాటాలు జరుగుతాయి అనే విధంగా పల్నాడు జిల్లాలో జరిగినటువంటి దౌర్జన్యాలు గుళ్ళో పోయి దాచిపెట్టుకున్నారండి, గుడిలో పోయి దాచిపెట్టుకున్నారు.
లేదండి, తప్పుడు స్టేట్మెంట్ చేద్దాం కాదు. మీ సాక్షి పేపర్ పచ్చ మీడియా, మీ బ్లూ మీడియా చేస్తున్న అమీర్ కాదు మీ బ్లూ మీడియా చేస్తున్న అమీర్ కాదండి, తప్ప మా పార్టీ నాయకులు
ఆడ మగవాళ్ళు ఈ పొద్దు గ్రామాల్లోకి పోలే, బీసీలు ఎస్సీలు గ్రామాల్లోకి
అన్నా
పోటీ చేయమన్నారు.
పోలేరండి ఇప్పటికి కూడా.
ఈ రోజు అవునండి, తెనాలిలో ఓటర్లు ఎవరు?
కాబట్టేసి ఇంత దారుణంగా జరుగుతా ఉంటే మళ్ళీ ఈసీని, ఎందుకంటే పురంధేశ్వరి గారు లిస్ట్ ఇచ్చారు ఒకటి, వీళ్ళందరూ పనికిరాదని ఆ విధంగా అందరినీ ట్రాన్స్ఫర్ చేశారండి.
తెనాలిలో ఓటర్లు కొట్టిన ఎమ్మెల్యే ఎవరు? నాగార్జున రెడ్డి గారు. నాగార్జున రెడ్డి తెనాలిలో ఓటర్లు కొట్టిన ఎమ్మెల్యే ఎవరు?
నిజాయితీ కలిగిన పోలీస్ ఆఫీసర్లు చేసి అక్కడ లోకల్ గా ఉన్న సమస్యలు తెలుసుకోకుండా కొత్త వాళ్ళని వేసి ఆడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం
తెనాలిలో ఓటర్లు కొట్టిన ఎమ్మెల్యే ఎవరు? కారంపూడిలో దాడి చేసిన ఎవరు? తిరుపతిలో మా నాని గారి మీద చెవిరెడ్డి
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అయిందండి.
కొట్టి దాడి చేశారు?
నాగార్జున రెడ్డి గారు వన్ బై వన్ మాట్లాడండి.
చెప్పండి సమాధానం.
శ్రీనివాస్ చౌదరి గారు ప్లీజ్ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి.
తెనాలిలో ఎమ్మెల్యే ఏ ఓటర్ను కొట్టారు? ఎవరు ఎమ్మెల్యే? తిరుపతిలో చంద్రగిరిలో మా చెవిరెడ్డి గారు వచ్చి నాని అభ్యర్థులు ఎందుకు దాడి చేశారు చెప్పండి. కారంపూడిలో కారంచేడులో
ఎవరిని ఎవరు దాడి చేశారో అన్ని మీడియాలో కనపడుతున్నాయి.
వైఎస్ఆర్సీపీ నాయకులే కదా, మీరే కదా ప్రొవోక్ చేస్తున్నారు, మీరే కదా దాడి చేస్తున్నారు.
ఇప్పుడు మీరు దాడి చేసినది మేము చేసినట్టే చెప్తున్నారు. కానీ
నెల్లూరులో గర్భిణి టీడీపీకి ఓటేసిందని నెల్లూరులో గర్భిణి బట్టి కొట్టారండి మీరు. ఎంత దుర్మార్గం అండి ఇది, నాకు అర్థం కాలా.
అబ్బా అది కాదండి. మీరు చౌదరి గారు మీరు చెప్పేది ఎంత ఎట్లుందంటే, ఇప్పుడు మనము నేను చెప్పినా మీరు చెప్పినా కూడా జనం
బొలెరో జీపుల్ని తొక్కించారండి, కారు జీపుల్ని తొక్కించారు ఓటర్ని. కారంపూడిలో రెండు స్కార్పియో ఓటర్లు తొక్కించారండి, గుద్దేశారండి.
ప్లీజ్
గమనిస్తున్నారండి.
ఏదైనా దారుణం,
నాగార్జున రెడ్డి గారు వెయిట్ చేయాలి ప్లీజ్,
ఇప్పుడు మనం
మనిషి హార్ట్ అటాక్
మాట్లాడివ్వండి.
చెప్పి
ఓడించారు కదండి. దుర్మార్గంగా రక్తం రోడ్లు రక్తం కారుతా ఉంది, రాష్ట్రం రాష్ట్రమైంది.
క్షణంలో తెలిసిపోతా ఉంది దేశ ప్రపంచంలో కూడా ఏం జరిగేది కూడా మనం చెప్తే తెలుసుకోవాల్సినంత స్థితిలో ప్రజలు లేరు.
దుర్మార్గంగా ధ్వంసం చేస్తున్నారు, దాడులు కాదు ఇవి.
మనకంటే బాగా ఇప్పుడు బాగా డెవలప్ అయింది కాబట్టి 80% పోల్ అయింది పైన.
మరో తాలిబాన్ స్టేట్ అయిపోతుంది వెంకట గారు. ఆంధ్ర రాష్ట్రం మరో తాలిబాన్ స్టేట్ అయిపోతా ఉంది, తాలిబాన్లు అడ్డా అయిపోయింది ఆంధ్ర రాష్ట్రం.
అది కాదండి,
దుర్మార్గంగా ఉంది రాష్ట్ర పరిస్థితి, శాంతి భద్రతలు లేవు, పోలీసు వ్యవస్థ పూర్తిగా వైఎస్ఆర్
దాడుల విషయానికి వచ్చింది కాబట్టి
మాటకు వస్తే శాంతి భద్రతలు లేవు, శాంతి భద్రతలు లేవు
కొట్టేస్తా ఉంది.
నాగార్జున రెడ్డి గారు దాడుల ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను ఈ పాయింట్ చెప్తున్నాను.
అని మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంత కేసులు ఉన్నాయి, ఎంతమంది అరచకాలు జరిగాయి, ఇప్పుడు చేయండి క్యాలిక్యులేషన్
నాగార్జున రెడ్డి గారు, శ్రీనివాస్ చౌదరి గారు ప్లీజ్ వినాలి.
తాలిబాన్ రాష్ట్రం చేసి వైఎస్ఆర్సీపీ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ తాలిబాన్ రాష్ట్రంగా మార్చేశారు.
చేయండి తెలుస్తుంది.
ప్రజాస్వామ్యంగా ఓటేయడం లేదు,
అది మీ ప్రచారం.
రేపు నేషనల్ చూడండి,
వైఎస్ఆర్సీపీ వాళ్ళు కత్తులు, రాడ్లు, బాంబులు, కర్రలు, సోడా బుడ్డీలు, బీర్ బాటిల్తో దాడి చేస్తారంటే
పదాలు వాడండి, అన్ని పదాలు వాడండి, మీకు ఇబ్బంది లేదు.
కాదు.
అది కాదు, మీరు కర్రలు, బాంబులు, కట్టెలు, ఈటెలు ఇంకా చెప్పండి.
అంటే చంద్రగిరిలో సుత్తులు వచ్చారా లేదా? బీర్ బాటిల్ వేసారా లేదా? పగలు ఉంటారా లేదా చెప్పండి సార్.
వందలాది మంది చంపేసినా కూడా చెప్పండి. అది కాదండి, వందలాది మంది చంపేసినారు వైసీపీ అని చెప్పండి.
మా ఏజెంట్ కిడ్నాప్ చేసి సార్, అనంతపూర్ లో ముగ్గురు ఏజెంట్లు కిడ్నాప్ చేశారు, పుంగనూరులో ముగ్గురు ఏజెంట్ తీసుకెళ్లిపోయారు, కారంపూడిలో ఒక లేడీ ఏజెంట్ తలబగలు కొట్టారు. కాదు, నిజంగా చెప్పండి, ఎవరు కొట్టింది ఇది? టీడీపీ నాయకులు కొట్టింది కదా. మీరు దాచిపెట్టారు రాళ్లతో ఆంధ్రప్రదేశ్ రవాణా కాష్టం చేసింది ఎవరు?
తాడిపత్రిలో పెద్దారెడ్డి ఇంటి మీద దాడులు చేసి, ఆయన ఇంటి మీద రాళ్ళేసి అంత తాడిపత్రిలో ఏ విధంగా విభ్యోత్సవం సృష్టించారండి జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారు.
ఎందుకు చేశారు? మొదట ఎవరు చేశారు?
కాబట్టి అవన్నీ కనపడవండి. అవన్నీ మేము చెప్పినా కూడా, మీరు
ఎస్పీ గారి
ప్లీజ్ ప్లీజ్ శ్రీనివాస్ చౌదరి గారు, నాగార్జున రెడ్డి
ఎంత చెప్పినా కూడా
సమక్షంలో పెద్దిరెడ్డి గారు కవిత్వం చేసి రాళ్లతో కొట్టారు.
గారు, సమయం మించిపోతుంది, కంక్లూడ్ చేయాలి ప్లీజ్.
సాక్షి SP, Anantapuram SP.
Right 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 Nagarjuna Reddy గారు,
అన్ని రేపు తెలుస్తాయి కదండి. రేపు
దాడుల ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. రాష్ట్ర పోలింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఆల్మోస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల దాడులు జరిగాయి. చాలామంది ఒకళ్ళు టీడీపీ వాళ్ళు దాడి చేశారని, వైసీపీ వాళ్ళు దాడి చేశారని పరస్పరం విమర్శలు చేసుకున్నారు.
అవును
నేతలేమో విమర్శలు చేసుకున్నారు, కార్యకర్తలు కొట్టుకున్నారు. చాలామంది డ్యామేజ్, చాలామంది గాయాలయ్యాయి, కొంతమంది పరిస్థితి సివియర్గా ఉంది, ఆస్తి నష్టం కూడా జరిగింది.
అవును
కానీ చివరిగా అల్టిమేట్గా ఇద్దరు వెళ్ళి ఈసీకి ఫిర్యాదు చేశారు. వీళ్ళు ఈ విధంగా దాడి చేశారు తమ మీదని, వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళ మీద, టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళ మీద. అల్టిమేట్గా గొడవలు అయితే జరిగినాయి, డ్యామేజ్ అయితే జరిగింది.
అవును.
మీ ఇద్దరం ఈ రెండు పార్టీలు మాత్రం మేము చేయలేదంటే మేము చేయలేదంటే ఏం చేయకుండానే అంత జరిగింది, అంత డ్యామేజ్ జరిగిందా?
ఎక్కడ గారు అధికారంలో ఉండేది ఎవరు సార్?
ఓటు వాళ్ళు బీజేపీ వాళ్ళు తెలుగుదేశానికి వేసినారు.
ఎక్కడ గారు అధికారంలో ఎవరున్నారు?
ఆ 3 గ్రామాలు పల్నాడు జిల్లాలో ఆ 4 గ్రామాలు తెలుగుదేశానికి వేశారని చెప్పేసి అని, తెలుగుదేశానికి కాదు వైసీపీకి వేశారని చెప్పి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ మీద దాడులు చేయడము, వాళ్ళు ఊర్లో నుంచి పరారు కావడము, వాళ్ళు గుళ్ళల్లో దాచిపెట్టుకోవడము, ఇవన్నీ వాస్తవాలు. మీ వీడియోలు అన్ని కనబడుతున్నాయి కదండి.
వెంకట గారు చేయాలి వెళ్ళాలంటే ఇదేనేమో.
కట్టెలు కర్రలు తీసుకొని పోలీసులు పక్క ఉన్నా కూడా వాళ్ళు ఊరికే ఏది ప్రేక్షక పాత్ర వహించినారనే కదా ఈ రోజు ఈసీకి మేము కంప్లైంట్ చేసింది.
అది నాగార్జున రెడ్డి గారు రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నారు? నాగార్జున రెడ్డి గారు రాష్ట్రంలో అధికారులు ఎవరున్నారు సార్?
పోలీసులు ప్రేక్షక పాత్ర పల్నాడు జిల్లాలో జరిగినటువంటి ఘోరం ఎక్కడా జరగలేదు.
ఒక మాట, నాగార్జున రెడ్డి గారు మిమ్మల్ని, నాగార్జున రెడ్డి గారు మిమ్మల్ని రాష్ట్రంలో అధికారులు ఎవరున్నారు?
ఇది
మీరే కదా.
అదిగా ఈసీకి అయ్యా ఉన్నటువంటి శాంతి భద్రతలు కాపాడిన పోలీసులందరినీ మార్చేసి ఆమె చెప్పిన విధంగా, పురంధేశ్వరి గారు చెప్పిన విధంగా మొత్తం లిస్ట్ అవుట్ చేశారు.
రాష్ట్ర అధికారులు జగన్మోహన్ రెడ్డి గారు ఈసీ కూర్చొని మాట్లాడి ఏమయ్యా రాష్ట్రం ఈ విధంగా అవుతుంది, ఇది తప్పు కదా అని ఆ మీటింగ్ కూర్చొని వదిలేసి అపధర్మ ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేతులు ఎత్తేసి మీరు కొట్టండి, చంపండి, దాడులు చేయండి అని చెప్పి పిలిపిస్తే తప్పు కదా, నరికేయండి అని చెప్పారండి మీ వాళ్ళు.
అది
తొక్కిచ్చేయండి వాహనాలతో అని చెప్పారండి.
మీరు విన్నారా అండి చెప్పింది?
ఇంత దారుణమా? మనిషిని మనిషి తప్పుడు దారుణం అయిపోండి.
అది కాదబ్బా, మీరు విన్నారా? మీకు ఎవరైనా చెప్పారా?
ఏ కాలంలో రాజ్యాంగం కాలం వెళ్ళిపోయాను పూర్వకాలం దాడులు ఏం సార్ నాకు అర్థం కాలేదు.
అంటే ఏది కూడా అభూత కల్పన చేయడంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చెప్పేది అంతా కూడా ఆయన అపర మేధావి,
ఎలక్షన్ కమిషన్ కి మీరు ఇవ్వాల్సిన ఫిర్యాదు ఇవ్వాలా అబద్ధ ముఖ్యమంత్రి పరిపాలించిన పూర్తి విఫలమయ్యాడు. రాష్ట్రంలో రావణ కాసు పోలీసులు వాడుకున్నాడు. మీ ముఖ్యమంత్రి పరిపాలన గాలి వదిలేశాడు.
అది కాదు
ప్లీజ్ కంక్లూడ్ చేయాలి, అయిపోయి సమయం మించిపోయింది, కంక్లూడ్ చేయండి ప్లీజ్, లాస్ట్ వర్డ్స్ కంక్లూడ్ చేయాలి.
తప్ప కాదు చెప్పండి.
ఆయా, మేము ఒకటే చెప్తున్నాము, ఖచ్చితంగా వీళ్ళు చెప్పింది కాదు. నవరత్నాల కార్యక్రమంలో 24 రకాల సేవలు తీసుకొచ్చేసి ప్రజలకు అందరికీ అందే విధంగా సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చేసి వైద్య రంగంలో ఇప్పుడు 25 లక్షల ఆరోగ్యశ్రీలో నిన్న కూడా మా Local గా ఉండే వ్యక్తి ఇలా పెద్ద ఆయన చౌదరి గారు చెప్తున్నారు,
Right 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 right. మీరు మళ్ళీ మీరు పార్టీ
ఆరోగ్య డబ్బులు మీరు కొత్తగా
ఆరోగ్యశ్రీలో ఎవరు ఆపరేషన్ చేయించుకోలేదని.
పార్టీ చేసిందనుకున్న విషయాన్ని చెప్తూ ఉన్నారు.
ఇదంతా పచ్చి అబద్ధం,
శ్రీనివాస్ చౌదరి గారు ఫైనల్ వర్డ్స్.
పచ్చి అబద్ధం అండి.
వైఎస్ఆర్సీపీ ఆరోగ్యశ్రీ లేదు సార్, వైద్యం చేయట్లేదండి, వైద్యం లేదు.
మేము ఎన్నో రికమెండేషన్లు చేశాము, ఆరోగ్యశ్రీలో చేసుకుంటున్నారు, చేయలేదనేది వాస్తవం కాదు,
ఆరోగ్యశ్రీకి దాన్ని చూడడమే పనికిరాదు.
రైట్, వేణుగారు
మీరు చూడండి, మీ పేజీ పేపర్ కూడా వేరే పేపర్
చేయలేదనేది వాస్తవం కాదు.
ఫైనల్ వర్డ్స్, వేణుగారు final words, concluding remarks Venu గారు.
చూడండి తెలుస్తుంది sir. ఒక్క మాటే సార్, 2160 సీట్లతో కూటమి అధికారం రాబోతా ఉంది. ఈ దేశం, ఈ రాష్ట్రంలో బొక్కేసిన పంది కుక్కల్ని, దోచే దుర్మార్గుల్ని, ప్రజలు హింసించిన వాళ్ళని ఖచ్చితంగా చట్టపరిధిలో శిక్షిస్తాం, రాష్ట్రాస్తులు కాపాడుకుంటాం, రాష్ట్రం Swarnandhra Pradesh నిర్మిస్తాం.
Right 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 right
మా యొక్క సూపర్ 6 హామీలు కానీ మా పథకాలు కానీ 100% మీ సాక్షిగా అమలు చేసి మళ్ళీ గెలుస్తామని చెప్పి సవాల్ చేస్తాం.
right right. Thank you so much Venu గారు, thank you so much Nagarjuna Reddy గారు, thank you so much Srinivas Chowdary గారు.
మేము ఒకటే చెప్తున్నామండి, ఒక విషయం అండి, స్వర్ణాంధ్రప్రదేశ్ 14 ఏళ్ళు చేసిండ్రు, ఇప్పుడు మళ్ళీ.
సారీ, సమయం మించిపోయింది, అందువల్ల కంక్లూడ్ చేస్తున్నాను. రైట్, ఇది వాళ్ళ the great debate. పెరిగిన పోలింగ్.